పూజ చేసేటప్పుడు శక్తియుతుడైన పరమాత్మనే పూజ చేస్తాం. అందుకే రాముడికి కూడా రాముడిగా పూజ లేదు, శ్రీరాముడిగా పూజ. ఆ శ్రీకారంతో కలవాలి. నారాయణుణ్ణి నారాయణుడిగా, లక్ష్మిని లక్ష్మిగా పూజ చెయ్యం మనం. అసలు లక్ష్మిని పూజ చెయ్యాలంటే ఆయన గుండెల మీద కూర్చుని ఉంటుంది ఆవిడ. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం, ఆయన గుండెల్లో ఆవిడ ఉంటుంది. అందుకని మీరు విడిగా ఎలా పూజ చేస్తారు? వాళ్ళు కలిసే ఉంటారు. ఈ కలిసి ఉండడం ఉన్నదే, ఈ సశక్తియుతంగా ఉండడం ఉన్నదే, ఇది ఒండరులు కలిసిమెలిసి ఉండడం ఆ కుటుంబ జీవనాన్ని తెలియచేస్తుంది. అందుకే శంకర భగవత్పాదులంతటి వారు శివానందలహరి చేస్తే నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయనీ శ్రేయసే సత్యాయ ఆద్య కుటుంబిని అంటారు. ఆద్య కుటుంబిని, మొదటి కుటుంబీ అని పిలిచారు పరమశివుణ్ణి. ఆ భార్య భర్త ఆనాటి నుండి ఈనాటి వరకు అలా కలిసి ఉండి సంతానాన్ని పొందుతుండడమే. కలిసి ఉండి సంతానాన్ని, వాళ్ళు బిడ్డల్ని కన్నారు, వాళ్ళ బిడ్డలకి బిడ్డలు పుట్టారు, వాళ్ళ బిడ్డలకి బిడ్డలు పుట్టారు, వాళ్ళ బిడ్డలకి బిడ్డలు పుట్టారు. అలా వంశం తామర తంపరగా ఆచంద్ర తారార్కం వెడుతూనే ఉండాలి. ఒక పక్క గురు పరంపర వెడుతుండాలి, ఒక పక్క వంశములు వెడుతుండాలి తప్ప ఎక్కడో అక్కడ వంశము తంతువుగా వర్ధిల్లకుండా ఆగకూడదు. అలా వెడుతూనే ఉంటుంది. అలా వెడుతూ ఉండడం అనేటటువంటి ఈ సత్సంప్రదాయానికి నాంది పలికినటువంటి మా ఆరాధ్య దైవములైన ముగ్గురు మూర్తులున్నారే, వారు సశక్తియుతులు. ఆచార రహస్యాన్ని చెప్తున్నారు నన్నయ్య గారు. sanatana dharmamunandu పక్కన శక్తి స్వరూపం లేని పురుష స్వరూపాన్ని కాని, కేవలము పురుష స్వరూపం కాకుండా స్త్రీ స్వరూపంగా ఉండి పురుష స్వరూప స్పర్శ లేని స్వరూపాన్ని కాని మనం పూజ చెయ్యం. ఎప్పుడూ కూడా అమ్మవారితో కూడిన అయ్యని, అయ్యతో కూడిన అమ్మని, వాళ్ళిద్దరినే మనం పూజ చేస్తాం. అందుకే శంకర భగవత్పాదులు శ్రీశైల పర్వతం మీద అసుర సంధ్య వేళలో నడిచి వెళ్ళిపోతున్నప్పుడు ఆయనకి కనపడిన ఒక నల్ల మద్ది చెట్టు కల్లుకున్న తెల్లని మల్లెపూలు పూసినటువంటి ఒక తీగని చూసి కూడా ఆయన పార్వతీదేవి చేత ఆలింగనము చేసుకోబడిన పరమేశ్వరుని యొక్క లింగ స్వరూపాన్ని దర్శనం చేసి కీర్తించారు. సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అంటారు. శివా అంటే పార్వతీదేవి.
ఆవిడ చేత ఆలింగనము చేసుకోబడినటువంటి శివలింగము ఇదిగో నాకు ఈ తెల్లని మల్లెతీగ చేత అల్లుకోబడిన ఈ నల్లమద్ది చెట్టులో దర్శనమిస్తోంది అని స్తోత్రం చేశారు. కాబట్టి ఇద్దరినీ కలిపి ఆరాధిస్తాం. నన్నయ్య గారు అంటున్నారు, శ్రీవాణీ గిరిజాశ్చిరాయ దదతో వక్షో ముఖాంగేషు. చిరాయ దధతో, ఎప్పటి నుంచి ధరించారు ఇలా? ఎప్పటి నుంచో, చాలా కాలం నుంచి. ఇవాళ కలుసుకోవడం, దెబ్బలాడుకోవడం, ఎల్లుండి విడాకులు ఇచ్చుకోవడం ఈ జాతి సంప్రదాయం కాదు. ఈ జాతి ఆచారం ఎప్పుడూ కలిసి ఉండడమే. ఒకసారి తాళి కడితే ఇక ఆ జన్మకు ఆమెయే భార్య, ఒకసారి తాళి కట్టించుకుంటే ఆ జన్మకు ఆయనే భర్త. ఇద్దరి మధ్య ఘర్షణకి ఏ ఏ ప్రాంతములుంటాయో ఆ ప్రాంతముల యందు ఇద్దరూ రాజీపడి జీవితాన్ని సమన్వయంతో రెండు బండి చక్రాలు కలిసి రథాన్ని నడిపినట్టు నడుపుకోవడమే తప్ప ఘర్షణ పడి విడిపోవడం అన్నది విడాకుల మాట తెలియని ఏకైక జాతి ప్రపంచ పటంలో భారత జాతి. కాబట్టి అంత గొప్పది. కాబట్టి చిరాయ దదతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత విహతాం. ఈ లోకమునంతటినీ కూడా రక్ష చేసేటటువంటి ఆ ముగ్గురు మూర్తులున్నారే, ఆ ముగ్గురు మూర్తులు మా తల్లులైనటువంటి ఆ ముగ్గురితో కలిసి ఉంటారో వాళ్ళు స్త్రీ పుంసయోగోద్భవాం. ఆ స్త్రీ పురుష యోగ కారణము చేత ఇదిగో ఈ జనించి ప్రవర్తిల్లినటువంటి ఇంతమంది జనులున్నారు. కాబట్టి మా అందరికీ వారు ముగ్గురు తల్లిదండ్రులు. ముగ్గురుగా కనపడేటటువంటి ఆ ఒక్కటైన పదార్థం ఉన్నదే అది సృష్టికర్తగా, స్థితికర్తగా, ప్రళయకర్తగా ప్రకాశిస్తోంది. అదిగో అటువంటి ఆ స్వరూపానికి నమస్కారం చేస్తున్నాను. తే వేదత్రయమూర్తయ త్రిపురుష, వాళ్లే వేదత్రయంగా ఈ లోకంలో ఉన్నారు. నేను మీతో మనవి చేశాను, వేదం ఒకటి ఈశ్వరుడు ఒకటి కాదు. ఆ సామవేదము రుక్ యజ్ అథర్వణ వేదం తదంతర్భాగం అవుతుంది, ఆ అందులో ఉన్నటువంటి మంత్రభాగం తిరగడం చేత. కాబట్టి శంకర భగవత్పాదులు కూడా అందుకే వేదత్రయీ అంటూ ఆ మూడు వేదములు అన్న మాటతోటే స్తోత్రం చేస్తారు పరమేశ్వరుణ్ణి.